హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ అస్సలం అయికం. Welcome back to మన YouTube channel village Basha. Friends, ముందుగా వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది goods vehicle, good carrying vehicle అనమాట. సో ఇది Mahindra Bolero pickup vehicle, one point seven pickup. So vehicle అయితే బాగుంది, కండిషన్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ట్రాన్స్పోర్ట్ వెహికల్. సో ఎక్కువ అయితే తిరగలే. సో బండి అయితే కండిషన్ అయితే. సో దీని కింద నంబర్ అయితే కనబడతాయి కదా, సో ఆ నెంబర్ మీకు స్క్రీన్ పైన సైడ్కి చూపిస్తాను. ఈ వెహికల్ వచ్చేసి ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కిలోమీటర్ అయితే రీడింగ్ తిరిగింది అనమాట. అది మీరు చూడొచ్చు. ఇక తర్వాత ఫ్రెండ్స్ వచ్చేసి ఇది బండి మోడల్ ఏదంటే రెండు వేల ఇరవై రెండు మోడల్స్. పేపర్లు అయితే ఆల్ ఓకే ఉన్నాయి. సో ఇన్సూరెన్స్ ట్యాక్స్ మాత్రమే అయిపోయినాయి. సో ఇంకా అయితే పేపర్స్ అయితే అన్నీ ఉన్నాయన్నమాట. ఇన్సూరెన్స్ ట్యాక్స్ మాత్రమే చేయించుకోవాలా. ఇక బాడీ సెట్టింగ్ అయితే ఇలా ఉంది చూడండి. మీరు సైడ్ నుంచి చూడండి, ఈ విధంగా కనిపిస్తుంది బాడీ సెట్టింగ్. టైర్ల పరంగా అయితే టైర్లు అయితే సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. సో మీరు వెహికల్ దగ్గరికి వెళ్ళండి. సో క్లియర్గా చెక్ చేసుకుంటే చాలా బాగుంటుంది వెహికల్ వచ్చేసి. ఎందుకంటే మీరు మేము మాకైతే ఫోటోలు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఆధారంతో మేమైతే వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే వెహికల్ కండిషన్ మీరు చెక్ చేసుకోండి. అది ఫ్రెండ్స్ వచ్చేసి ఇక బాడీ సెట్టింగ్ ఆ విధంగా ఉంది. సో ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ చాలా బాగుంటుంది. వన్ పాయింట్ సెవెన్ చాలా అంటారు కదా. ఇక ఫ్రెండ్స్ దీని ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల తొంభై వేలు చెప్పారు ఓనర్ వచ్చేసి. ఒకవేళ ఓనర్తో మీరు మాట్లాడంటే రేట్ అయితే తగ్గే అవకాశం ఉందన్నమాట. సో మాట్లాడండి, మీకు ఈ వన్ పాయింట్ సెవెన్ వెహికల్ కావాలనుకుంటే తక్కువలో వస్తుంది ప్రైస్ నాకు తెలిసి. ఇక ఫ్రెండ్స్ ఇది అడ్రస్ ఎక్కడంటే మీకు క్లియర్ చెప్తాను. Nizamabad district, T S Telangana vehicle friends. T G వచ్చింది కదా ఇప్పుడు. సో నిజామాబాద్ డిస్టిక్ రమూరు మండలం అన్నమాట. సో అక్కడ ఉన్న వెహికల్ వచ్చేసి. సో మీరు ఓనర్ కాల్ చేసి మీరు మాట్లాడవచ్చు. ఫ్రెండ్స్ ఇంకో విషయం చెప్పాలా ఏంటంటే మనము ఈ పేపర్స్ అయితే దీనిలో ఫైనాన్స్ అయితే తీసుకున్నారంట, అంటే క్లియర్ చేసినారు. సో వాటికి రావాల్సిన ఒరిజినల్ పేపర్స్ వస్తాయి కదా, అవి అయితే ఇంకా టైం పడుతుందని చెప్పారు ఓనర్ వచ్చేసి. సో అది ఫ్రెండ్స్ వచ్చేసి మనకి కంతులు ఏంటి మొత్తం క్లియర్ చేసిన అంత అయిపోయినాయి. సో మనకు రావాల్సిన డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, అంటే ఎటువంటి క్లియరెన్స్ లెటర్ ఉంటుంది కదా, ఫైనాన్స్ లేదు ఏం లేదు, సో అంతా క్లియర్ అయిపోయిందని. సో అది ఇచ్చేసి పేపర్లు ఒరిజినల్ అయితే రావాలని చెప్పారు. సో ఒక వారం టైం పడవచ్చు అని చెప్తున్నారు ఓనర్ వచ్చేసి. ఇక అది ఫ్రెండ్స్ ఓవరాల్గా వచ్చేసి వీడియో. సో మనం బ్యాక్ సైడ్ నుంచి డెంటింగ్ పెయింట్ చేసి ఓవరాల్గా అయితే బైకులు బాగుంది. సో మీరు చూసుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్ మీ దగ్గర ఏమైనా సెకండ్ హ్యాండ్ వెహికల్ ఉంటే మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద అయితే చూపిస్తాను. సో దాన్ని మీరు మీ దగ్గర ఉన్న ఏమైనా ఫొటోస్ వీడియోస్ కానీ సెండ్ చేయండి. సో మనం ఫ్రీగా అప్లోడ్ చేస్తాం. మీకు తగినంత ఎంతైనా ఫీజు ఇవ్వచ్చు. మేమైతే ఫిక్స్ రేట్ ఇంత ఇవన్నీ మేమైతే అడిగామన్నమాట. సో అది ఫ్రెండ్స్, ఒకవేళ ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోతో మేము ముందుకు వద్దాం ఫ్రెండ్స్. Okay, bye.